ప్రభుయేసు నామములో మీకు నా వందనాలు. ప్రియులారా, మన ప్రియులు దైవజనులు బ్రదర్ లాజరస్ ప్రసన్న బాబు గారు చేసిన వ్యాఖ్యానాన్ని ముందు మీరు వినండి. ఆ తదుపరి నేను దానిని గురించిన వివరణ మీకు ఇస్తాను.
కాకుండా ఉండాలంటే ఎవరిని ఒప్పుకోవాలని బైబిల్ చెప్పింది? బైబిల్లో మాట చూడండి, కమాన్, బైబిల్లో మాట చూడండి ఏమన్నది? మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం ఏమంటున్నాడు అక్కడ? తండ్రిని కుమారుణ్ణి ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. అంటే విరోధి కాకుండా ఉండాలంటే ఎవడైనా దేన్ని ఒప్పుకోవాలి? తండ్రిని కొడుకుని ఒప్పుకోవాలని బైబిల్లో ఉందా? యెహోవాను యేసును ఒప్పుకోవాలని బైబిల్లో ఉందా? ఏమన్నది బైబిల్లో? యెహోవాను యేసును ఒప్పుకొనని వాడు క్రీస్తు విరోధం ఉందా? తండ్రిని కుమారుని ఒప్పుకున్న వాడు క్రీస్తు అని ఉందా? తండ్రి కుమారుడు, అది ఆయనే తండ్రి అంటే యెహోవా, కుమారుడు అంటే యేసు ప్రభు. మరి ఆ ఇద్దరు పేర్లు చెప్పకుండా బంధం కోసం చెప్తున్నాడు ఏంటి ఇక్కడ? అంటే తండ్రిని తండ్రిగా ఒప్పుకోవాలి, యేసు ప్రభును కొడుకుగా ఒప్పుకోవాలి, తండ్రిని తండ్రిగా ఒప్పుకోవాలి, కొడుకును కొడుకుగా ఒప్పుకోవాలి. వీళ్ళిద్దరు ఉన్న బంధాన్ని ఒప్పుకొని వాడు ఎవడైనా ఉంటే వాడే విరోధి. అంటే తండ్రి వేరుగా ఉన్నాడు, కుమారుడు వేరుగా ఉన్నాడు అన్న విషయం స్పష్టంగా బైబిల్ చెప్పింది. ఇద్దరు వేరు వేరు, ఒక్కటి కాదు, ఒకటి కాదు.
విన్నారు కదా ప్రియులారా, మన ప్రియులు ప్రసన్న బాబు గారు చేసిన వ్యాఖ్యానం. నేను పూర్తిగా ఆ వాక్యాన్ని నేను చదివి మీకు వినిపిస్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 22వ వాక్యం యేసుతో ప్రారంభమవుతుంది. యేసు తర్వాత కామా ఉంటుంది. అంటే ఆ యేసు ప్రభుని గురించి ఉదహరించే ఒక సత్యం. యేసు క్రీస్తు కాడని చెప్పువారు తప్ప ఎవడు అబద్ధికుడు. అంటే యేసు ప్రభు ఎవరు? అభిషిక్తుడు, అభిషేకించబడినవాడు, ఆత్మ ద్వారా అభిషేకం పొందుకున్నవాడు, అభిషిక్తుడు. రెండవ సందర్భం, తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే. అంటే వీడే అంటే ఎవరు?
యేసును క్రీస్తు కాడని చెప్పువారు తప్ప ఎవడు అబద్ధికుడు? తండ్రిని క్రీస్తుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. పరిశుద్ధాత్మ ద్వారా ఏమని ఒప్పుకోవాలి మనం? తండ్రి కుమారుల బంధం ఒకటి అని ఒప్పుకోవాలి. దాన్ని వేరు చేసేవాడే విరోధి. తండ్రి కుమారులు ఏకమై ఉన్నారు, వారిద్దరూ ఒకటే అని పరిశుద్ధాత్మ ద్వారా బోధించబడిన సత్యము అది. పరిశుద్ధ గ్రంథము ఆత్మ ద్వారా రాయబడిన గ్రంథం, సత్యవంతమైన గ్రంథం. తండ్రిని కుమారుని వేరు చేయకూడదు. తండ్రి కుమారులు ఒకటే అని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. ఎందుకు అంటే దానికి లేఖనాలు మనకు ఆధారం. తండ్రికి ప్రార్థిస్తూ యోహాను సువార్త 17వ అధ్యాయంలో 11వ వాక్యంలో, పరిశుద్ధులైన తండ్రి మనము ఏకమై ఉన్నలాగున, తండ్రి మనము ఏకమై ఉన్నలాగున, మనం ఏకమై ఉన్నాము. తండ్రి కుమారుణ్ణి వేరు చేయడానికి మనము ఎవరమండి? అలా వేరు చేస్తే మీరు విరోధులు అని లేఖనం చెప్తుంది. తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడు అంటే వారిని రెండు చేసేవాడు, వారిని వేరు చేసేవాడే విరోధి. వారిద్దరూ ఒకటిగా చెప్పేవారే ఆత్మ సంబంధి. ఎందుకంటే ఈ విషయాలన్నీ ఆత్మచేతనే మనకు బోధింపబడాలి. చూద్దాం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 14, 15 వాక్యాలు నేను చదువుతూ ఉన్నా. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మ అనుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటిని వివేచించును గాని అతడు ఎవని చేతనైనను వివేచింపబడడు. ప్రకృతి సంబంధి ఆత్మీయ విషయాలను అర్థం చేసుకోలేడు. ఆత్మ సంబంధి ఆత్మచేత రాయబడిన ఈ పరిశుద్ధమైన విషయాలను అంగీకరిస్తాడు. కనుక మనము ఏకమై ఉన్నలాగున అని ప్రభువారు మాట్లాడుచున్న మాట ఒకట, దాన్ని ఒకటి చేద్దామా, రెండు చేద్దామా? దాన్ని రెండు చేయకూడదు కదండి. అక్కడ ఏకమై అంటే ఒకటైనట్టు కదా, తండ్రి కుమారులు ఒకటే కదా. యోహాను సువార్త 17వ అధ్యాయంలో 22వ వాక్యంలో కూడా మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవాలని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చితిని. మనము ఏకమై ఉన్నలాగున కలుపుకుంటున్నాడు తండ్రి. మనము ఏకమై ఉన్నాము, మనము ఏకమై ఉన్నాము. ఎందుకో మరి ఈ సిద్ధాంతం వేరు సిద్ధాంతం, ఇది ఒక వింత బోధగా అనిపిస్తుంది. తండ్రిని వేరు చేయడం, కుమారుని వేరు చేయడం, అప్పుడు సంఘాలు చీలిపోవట్లేదు, మనుషులలో మనం భేదం పుట్టిన వాళ్ళం అవుతున్నాం కదా. లేని విషయాన్ని తీసుకొచ్చి మనుషులను వేరు చేసినట్టుగా లేదా? తండ్రిని కుమారుని వేరు చేసినట్లుగా లేదా? తండ్రి బంధం కుమారుని బంధం ఒకటి కాదా? ఇంకోళ్ళు చెప్తే మీకు అర్థమవుతుందా? మీకు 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 మీరుగా అర్థం చేసుకోలేరా? మీకు మీకు అది అర్థం కావట్లేదా? తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. వారిద్దరూ ఒకటని వ్రాయబడిన లేఖనాన్ని రెండుగా చేసి చెప్పడం అనేది అది ప్రసన్న బాబు గారి యొక్క ఆ మాట వింటుంటే ఎందుకు వేరు చేసినట్టుగా మాట్లాడుతున్నారని ఆ బాధ అనిపించి నేను ఈ వీడియో చేస్తున్నాను. తండ్రి కుమారుల యొక్క బంధం ఒకటి కాదా? ఈరోజు ఈ సత్యాన్ని పరిశుద్ధాత్మ ద్వారా మనం స్వీకరించుకోవాలి. మరొక సందర్భాన్ని మీ జ్ఞాపకాలకు తీసుకొస్తున్నాను. శిష్యుడైన ఫిలిప్పు గారికి కోరిక కలిగింది. ఏంటి ఆ కోరిక అంటే, తండ్రిని మాకు కనపరచుము అని ప్రభుల వారిని ఆయన కోరారు ఫిలిప్పు గారు. దానికి ఇచ్చిన జవాబు ఎంత అమోఘంగా ఉంటుందో చూడండి.
యోహాను సువార్త 14వ అధ్యాయం 8 నుండి 11 వాక్యాలు నేను చదువుతూ ఉన్నా. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలును అని ఆయనతో చెప్పగా, యేసు వారిస్తున్న జవాబు, ఫిలిప్పు, నేను ఇంతకాలం మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనపరచుము అని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నాము అని నీవు నమ్ముట లేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నాయంతట నేను చెప్పుటలేదు. తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైనను నన్ను నమ్ముడి. మీ ఇద్దరం ఒకటే కదా ఫిలిప్పు. ఇంతకాలం ఏమి నేర్చుకున్నావు? నన్ను చూస్తే మీరు తండ్రిని చూసినట్టే కదా. నా యందు తండ్రి ఉన్నాడు. నాలో తండ్రి ఉండబట్టి ఆ తండ్రి నా ద్వారా మాట్లాడుచున్నాడు. నా ద్వారా క్రియలు జరుగుచున్న ఆ క్రియలను బట్టి అయినా మీరు తెలుసుకోవాలి. ఆయన ఏం మాట్లాడుతున్నాడో నాలో ఉండి, అది తండ్రి మాట్లాడినట్టే కదా. నన్ను చూసిన వాడు తండ్రిని చూసినవాడే కదా, ఇంకేంటి, తండ్రిని చూసినట్టే మీరు అని చక్కని జవాబు. ఎందుకంటే ఈ వేరు సిద్ధాంతం తీసుకువస్తారని ప్రభువుకు తెలుసు కాబోలు. ముందుగానే తండ్రిని వేరుగా కుమారుని వేరుగా చేస్తారేమో అని తెలిసి, నేను తండ్రి ఒకటే, అది ఒప్పుకొనని వాడు విరోధి, అది ఒప్పుకున్నవాడే కదా ఆత్మ సంబంధి. ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, సంఘాలలో ఇటువంటి వేరు సిద్ధాంతం అవగాహన లోపం అని నేను ఎరిగి కళాఖండితంగా చెప్తున్నాను. అవగాహన లోపం అర్థం చేసుకోవాలి. దైవిక విషయాలు దైవికంగానే అర్థం చేసుకుంటేనే అర్థమవుతాయి. ఆత్మీయుడు ఆత్మీయంగానే ఆత్మ విషయాల మీద పట్టు సారించాలి. ఆత్మ విషయాలను ఆత్మ ద్వారానే తెలుసుకోవాలి. మన ఇష్టానుసారంగా మనం తలంచకూడదు. తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. ఈ మాట మీద చేసిన ప్రసన్నబాబు గారి యొక్క ఆ వీడియోని బట్టి నేను చేసిన ఈ వ్యాఖ్యానాన్ని దయచేసి మీరు అంగీకరిస్తారని, వారు ఏకమై ఉన్న లేఖనాలెత్తి మీకు నేను చెప్పడం జరిగింది. ప్రియులారా, చెప్పబడిన ఈ విషయాలు ఆయనకి వేరుగా ఏదో చెప్పాలని కాదు, లేఖనంలో ఏముందో చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రసన్నబాబు గారు మన సహోదరుడే, ఆత్మీయులు, ఆత్మ సంబంధులే. కానీ అవగాహన, మనం అవగాహన చేసుకోవడంలో ఉంది. విషయాన్ని అర్థం చేసుకునే దానిలో ఉంటుంది. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు ఆత్మ విషయాలను వివేచింపలేడు. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచిస్తాడు, అన్నిటినీ తెలుసుకుంటాడు. మరొక మాట కూడా నేను చూపించగలుగుతాను. కీర్తన గ్రంథం 25వ కీర్తనలో 14వ వాక్యాన్ని మీకు నేను చదివి వినిపిస్తున్నాను. యెహోవా మర్మం ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది. యెహోవా మర్మం ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది. దేవుని యొక్క మర్మం, దేవుని సత్యం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు వారికి తెలియబడుతుంది, వెల్లడి చేయబడుతుంది. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, తండ్రి వేరు కాదు, కుమారుడు వేరు కాదు, ఇద్దరు ఒకటే. త్రిత్వ సిద్ధాంతం ప్రభువారు క్రైస్తవ లోకానికి పరిచయం చేశాడు. త్రిత్వ సిద్ధాంతం మీద సంఘము కట్టబడితేనే ఆ సంఘం సర్వసత్యంలోనికి నడిపించబడుతుంది. వేరు చేయబడివాడు దేనిలో కలుసుకోలేడు. వేరుగా ఉండేవాడు కలిసి ఉండలేడు. వేరుగా ఉండేవాడు ఏ కార్యక్రమంలో కూడా ఏకీభవించలేడు. వేరైన వాడు వేరుగా ఉండి కలిసి ఉన్న వారిని చిన్నతనంగా చూచి మాట్లాడతాడు.
ఈరోజు ఈ సత్యాన్ని మీకు బయలుపరచడానికి దేవాతి దేవుడు నాకు సహాయం చేశాడు. కనుక యేసు ప్రభువారి యొక్క గొప్పతనాన్ని ఎవరు తక్కువ చేయకండి. ఆయన దేవుడు, ఆయన దేవుడు, ఆయన దేవుడు. ఆరాధ్య దైవం, మన ఆరాధ్య దైవం ఆయన. ఆయన దైవత్వ లక్షణాలు తెలియకపోతే తెలుసుకోండి. తండ్రి వేరుగా కుమారుని వేరుగా చేసి మాట్లాడడము అనేది క్రీస్తు విరోధంగా వెళ్ళిపోవడమే. కలిసి ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం అన్నట్టు తండ్రి, కుమారులు, పరిశుద్ధాత్మ దైవత్వం ఏకమై ఉన్నట్టుగా మనమందరము ఏకీభవించి సత్యాలను సత్యంగా మనం తెలుసుకొని ఆ ప్రకారంగా జీవించగలిగితేనే దైవరాజ్యంలోకి మనం చేరుకుంటాం. ఇటువంటి వీడియోస్ ఇంకా మీ ముందుకు రాబోతున్నాయి. ఆ వీడియోస్ వినడానికి ముందు మీరు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారికి నోటిఫికేషన్ వస్తుంది. ఇటువంటి విషయాలు విన్న తర్వాత లైక్ చేయండి. ఇటువంటి ఆత్మీయ లోతుల్లో చెప్పేవారి సందేశాలు అరుదుగా ఉంటాయి. మీకు మీరుగా విని మౌనంగా ఉండకుండా ఈ సత్యాలను ఇతరులకు షేర్ చేయండి, పరిచయం చేయండి. ఈ ఛానల్ను అనేకులకు పరిచయం చేయండి. ఈ యొక్క పరిచర్యకు మీరు దోహదపడండి. ప్రియులారా, ఈరోజు చెప్పబడిన ఈ సందేశాన్ని బట్టి ఓపికగా మీరు విన్నందులకు నా హృదయపూర్వకమైన వందనాలు. మరొక వీడియోలో మీకు అనేక సత్యాలు బోధిస్తాను. అంతవరకు దేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. God bless you. Thank you. వందనాలు.